ఓ రాత్రి అన్నం అడుగుంటాడే పిలుగు అంతా తిరిగాను ఎవరు అన్నం పెట్టలేదు ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడే పిల్లి దాని ఎదురు కురిపి వాటలు ఉంది ఆ కుర్పి వాటికెళ్ళి అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా ఆయన అన్నాడు ఐదు రూపాయలు పెడతానన్నారు డబ్బులు లేవండి నేను వాడినండి కొంచెం అన్నం పెట్టండి అయ్యా డబ్బు పెట్టను అన్నారు ఏం చేయాలో తెలియక వారు తిరిగి ఎంగులూ ఎక్కడైతే పడేస్తున్నారో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన యజ్ఞాకులన్నీ మెతుకులు ఎరుగుతున్నారు కానీ కడిపి లేదండి ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది మర్చిపోతే ఈ ఆకలి ఉన్నది కదండి అక్కడ నుంచి నడుచుకుంటా ఒదిరికేసి పిచ్చి పై నుండి కిందకి కాలం దూకి చచ్చిపోదాం అని పైకి ఎక్కేశానమ్మా చేపురోలు యోబు గారని అంటే నాకు తెలియదు చిన్న తాడే పెళ్లి అక్కడ నుంచి ప్రాంతం చూసుకుని వస్తున్నారంట కారు లో కారు పిచ్చి ఎక్కింది నా తెల్లంత వచ్చింది కారు కారు లో వచ్చి నా వైపు చూశాడంట రే డ్రైవర్ కారు అఫరా నేను తిరిగా పడిపోదామని ఆయన వెనకాల వచ్చి నా ఆడు పట్టుకుని దిప్పి కార్లో ఎక్కించుకుని రాత్రి అను అడుగున్నారు ఎవరు పెట్టలేదండి ఆకలు తట్టుకోలేక చచ్చిపోయి పైకి ఎక్కానండి నాకు ఎవరు లేరండి అన్న అప్పుడు ఆయన అన్నాడు నీకు ఎవరు ఎవరు లేకపోయినా నీకేసే ఉన్నాడు రా నన్ను తీసుకెళ్లి నన్ను పెంచి పైబిట్ అనిగించి ఒక శావకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన నా దగ్గరికి ఎవరు వచ్చారు చెప్పాలి ఎవరి రూపంలో చెప్పంలో వచ్చాడు